నెల్లూరు నగర కార్పొరేషన్ లో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కమిషనర్ నందన్ కు జనసేన నాయకుడు గుణకుల కిషోర్ వినతి పత్రాన్ని సమర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత రెండు నెలలుగా సంతపేట కపాడిపాలెం తదితర ప్రాంతాల్లోని జంతు ప్రేమికులు బిచ్చలు విడిగా కుక్కలను వీధిలో వదలయటం వల్ల బిడ్డలకు ప్రాణాభయంగా ఉందని అన్నారు గతంలో మర్మాంగాన్ని తోలువరచి వేసిన ఒక కుక్క అయితే మరొకటి మణికట్టు ప్రాంతంలో అరకిలో కండను పీకేసిన ఒక కుక్కని బిడ్డల ప్రాణాలకు హానికరంగా మారిందని వాటిని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు マジで待ってます。 జంతు ప్రేములకందరికి ఒకటే మనవి మీ పెంపుడు కుక్కల్ని జంతువుల్ని ప్రేమించండి కానీ మా బిడ్డల ప్రాణాల కంటే ఎక్కువ ప్రేమించకండి అని మరొకసారి మనవి చేస్తున్నాను ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్లోని పెంపుడు కుక్కలు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరూ జాగ్రత్త పడాలని మనుషుల ప్రాణమానాలకు ఇబ్బందిగా ఉందని చెప్పి మేము ఈరోజు కార్పొరేషన్లో తెలియజేయడం జరిగింది ఈరోజు సంతపేట ఒక నెల కిందట సంతపేట ఒక చిన్న బిడ్డ మర్మాంగాన్ని కూరికితే ఆ స్కిన్తో పాటు వచ్చి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకొని ఆ స్కిన్ సర్జరీ చేసుకునే దాకా వచ్చిన పరిస్థితి నిన్న చూసినట్టే రెండు రోజుల ముందర కపాటిపాలెంలో మణికట్టు మీద అరకిలో ఒక అండని కొరికి పక్కన పారేసింది అది కూడా పెంపుడు పెంపుడుకొక్కే ఆ బిడ్డను కనీసం పరామర్శించినాటికి కూడా జంతు ప్రేమికులు ముందుకు రాకపోవడం నిజంగా బాధాకరమైన విషయం మీ బిడ్డకి ఈ విధంగా జరుగుంటే ఇట్లే గాల్లో వదిలేస్తారని మరొకసారి తెలియజేస్తున్నాను లేదు ప్రాణాల కంటే మనుషుల ప్రాణాల కంటే జంతువులే మీకు ఎక్కువ అనుకుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు కమిషనర్ గారు మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది పెంపుడు కుక్కలు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వాటికి సమయానికి టీకాలు అయ్యేది జంతువులకు ఏదైతే వేయిస్తారో వాటిని వేయించండి అదేవిధంగా విచ్చల విడిగా రోడ్ల మీద కుదలబాకండి జనాలు తిరగడానికి జంతువులు కట్టడి చేయడానికి సమాజం ఒక చట్టాన్ని నిర్వర్తించింది దాని ప్రకారం ముందుకు నడుచుకోవాలని బాధ్యతగా ఉండాలని మరొకసారి తెలియజేస్తున్నాను మరొక విషయం ఏంటంటే పదహారవ డివిజన్ కుర్రాల మడుగు సంఘంలో ఆ మ్యాన్ హోల్స్ మీద ఏవైతే ఉన్నాయో వాటి మీద అడ్డం లేకపోవడం డోర్స్ లేకపోవడం కొన్ని విరిగిపోవడం వల్ల పాతిచారులు వాహనచారులు ఇబ్బంది పడుతున్నారు యాక్సిడెంట్ అవుతున్నాయని దాని గురించి కూడా ఈరోజు ప్రస్తావించడం జరిగింది గాంధీ బొమ్మ సెంటర్లో అప్పుడు రోడ్లు ఎవరైతే వేశారో వాళ్ళు అనాలోచితంగా వేయడం వల్ల పల్లాలు మిట్టలు చూసుకోకుండా వేయడం వల్ల గాంధీ బొమ్మ సెంటర్లో మిడిల్ ఆఫ్ ద టౌన్ వాన పడితే మోకాళ్ళ లోతు పైకి నీళ్లు వస్తుంది మీరు ఎక్కడ నేను మిగిలిన సిటీలో ఎక్కడ చూడలేదు దీన్ని గతంలో కూడా సారికి తెలియజేయడం జరిగింది నిన్న కుర్చిన వారికి ఇప్పటికీ నీళ్లు లోపల పోకపోగా దుర్గంధం బయటకు వచ్చి గందరగోళంగా ఉంది వెంటనే రెక్టిఫై చేయమని చెప్పి కూడా తెలపడం జరిగింది వీటిలన్నింటినీ సానుకూలంగా కమిషనర్ గారు స్పందించడం జరిగింది జంతువుల విషయంలో అయితే చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు పెంపుడు జంతువులు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ జంతువుల్ని మీ కాంపౌండ్ వాళ్ళు లోపలే ఉంచుకోవాలి బయటకు వచ్చి ప్రజలకి హాని కలిగిస్తే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు చర్యలను ఎదుర్కోవాలని చెప్పి గట్టిగానే చెప్పారు అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు చెప్పిన గంటల వ్యవధిలోనే చాలా క్లియర్ గా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ లో పరిష్కరించబడుతున్నాయి ఈరోజు చిన్న చిన్న విషయాలు పెండింగ్ లో ఉన్నాయి కూడా జనసేన ప్రజల పక్షాన ముండి పోరాడుతుందని తెలియజేసే విధంగా ఈ సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము వీటి పరిష్కార మార్గాలను చూపిస్తున్నాం ఇకపోతే ఎస్పీ గారికి కూడా ఒక వినతి ఇవ్వడం జరిగింది రోహింగ్యాలు బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన కొంతమంది భాష రాకపోవడం తిండి బట్ట నీరు లేకపోవడం వల్ల ఒక రకమైన తికమక ప్రవర్తనతో బయట ఇళ్ల దగ్గర పదహారు డివిజన్ పదహారు డివిజన్ పదిహేను ఆ డివిజన్ల ప్రాంతాలు బాలాజీ నగర్ ప్రాంతాల్లో బయట బయట ఇళ్ళ బయట సాపలు వేసుకొని ఉండడం తిండి కానీ నీరు కానీ ఏదైనా ఇస్తా అని చెప్పి గేట్లు పట్టుకొని ఒకడం ఎట్లాంటివి చేస్తున్నారు వాళ్ళ మాటలు అర్థం కాకపోవడం ఇంత ప్రవర్తన వల్ల జనాలు భయానకు గురి అవుతున్నారు వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి సిక్స్ టౌన్ పోలీస్ రైల్వే స్టేషన్ వాళ్ళకి అప్పగించినా కూడా వీళ్ళు బయట బంగ్లాదేశ్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు గుడ్డ లేక ప్రవర్తిస్తున్నారని చెప్పి వాళ్ళ కొట్టినా కూడా సురుకు లేదు ఈ విచిత్రమైన ప్రవర్తన వల్ల రైలు ప్రజలు వీళ్ళు ఏదైనా డ్రగ్స్ తీసుకున్నారా లేకపోతే దోపిడీకి ప్రయత్నిస్తున్నారా అనే భయాందోళనకు గురవుతున్నారు ఎస్పీ గారికి కూడా ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడమా లేకపోతే వేరే శిబిరాలు ఏమైనా ఏర్పాటు చేయడమా లేకపోతే బయట ఊరికి తరిమేయడమా చేయాలి అంతేగాని ఒక దెబ్బ కొట్టే నుంచి తరిమేస్తే ఆ రోజు పోలీసులు చేసిన పరిస్థితి ఒక దెబ్బ కొట్టి తరం వేస్తే ఇంకో చోట పడుకుంటారు అక్కడ భయాందోళనకి రాత్రిలతో నిద్ర లేకుండా పోద్ది వీటి అన్నింటి మీద కూడా చర్య తీసుకోమని చెప్పి తెలియజేశాం ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కానీ రూరల్లో కానీ మా పరిధిలో అభివృద్ధి అంటే ఇదే విధంగా కోటం రెడ్డి సేధరన్న కానీ మున్సిపల్ శాఖ మత్యులు పొంగూరు నారాయణ గారిని కానీ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు నిన్న విఆర్ కళాశాల చూసినట్లయితే ఆ స్కూల్ చూసి నేను మళ్ళా ఒకటో తరగతి నుంచి చదువుకోవాలన్నంత ఆనందం వేసింది పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ విద్యనే అందుబాటులోకి తెస్తున్న పొంగూరు నారాయణ గారికి అభివృద్ధి పనులు ముందుకు సాగిస్తున్న కోటం రెడ్డి సీధర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను జై జనసేన జై హింద్